ప్రస్తుతం జియో హాట్స్టార్లో అగ్ని పరీక్ష షో ఎంత ఉత్కంఠ నడుమ సాగుతుందో మనమంతా చూస్తూనే ఉన్నాం. ఈ షో ద్వారా సామాన్యులను బిగ్ బాస్ హౌస్ లోకి పంపడమే లక్ష్యం. ఆన్లైన్ ద్వారా వచ్చిన లక్షల దరఖాస్తులు కేవలం 45 మందికి మాత్రమే ఆడిషన్స్ ని నిర్వహించి వారిలో 15 మందిని ఆడియన్స్ ఓటింగ్ లో పెట్టారు. ప్రస్తుతానికి ఓటింగ్ లో పడాల pawankalyan, షాకిబ్ టాప్ ఓటింగ్ లో ఉన్నారు. వాళ్ళ సంగతి కాసేపు పక్కన పెడితే మర్యాద మనీష్ గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవాలి. మొదటి రోజు ఓటింగ్ లో ఇతను టాప్ 5 లో ఉన్నాడు. కానీ ఆ తర్వాత మాత్రం ఆయన గ్రాఫ్ బాగా పడిపోయింది. నిన్నతో ఆయన అసలు రంగు కూడా బయటపడింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన్ని తిట్టని వారంటూ ఎవరూ లేరు. తనని తాను చాలా తెలివిగల వాడిగా ప్రొజెక్ట్ చేసుకునే మర్యాద మనీష్ నిన్న తన టీం సభ్యులపై అహంకారం చూపిస్తూ చాలా అమర్యాదగా వ్యవహరించాడు. ఎందుకలా అతను ప్రవర్తించాడో తెలుసుకోవాలంటే ముందు నిన్న ఎపిసోడ్ మొత్తం ఎలా జరిగిందో ఒకసారి చూద్దాం. ముందుగా శ్రీముఖి నిన్నటి ఎపిసోడ్లో నిర్వహించబోయే టాస్క్ల గురించి వివరిస్తూ ఈరోజు లక్ మరియు బుద్ధిబలంకి టెస్ట్ పెట్టబోతున్నామని చెప్పుకొచ్చింది. ఇక ఆ తర్వాత ఒక రంగుల బాక్స్లో వివిధ రకాల పండ్లను పెట్టి కంటెస్టెంట్స్ ని ఒక్కొక్కరిగా తీసుకోమని చెప్పి ఆ తర్వాత వాళ్ళందరినీ లైన్లో నిల్చోమని చెప్పారు. ఒకే రకమైన పండ్లను తీసుకున్న మనీష్, నాగప్రశాంత్ మరియు షాకిబ్లను టీం లీడర్స్ గా ప్రకటించారు జడ్జీలు. ఆ తర్వాత ముగ్గురు జడ్జిల చేతుల్లో 3 మూసివేసిన పోస్టులను ఇచ్చారు. అందులో ఉన్న సంఖ్యల ఆధారంగానే ఎవరి టీంలో ఎంతమంది ప్లేయర్స్ ఉండాలి అనేది నిర్ణయింపబడుతుంది. షాకిబ్ టీంలో 2, నాగప్రశాంత్ టీంలో 4, మర్యాద మనీష్ టీంలో 6 మంది వచ్చారు. ఇది తెలివికి సంబంధించిన ప్రశ్నలు జడ్జిలు అడుగుతారు అన్నమాట. ఈ టాస్క్ లో నాగప్రశాంత్ టీం గెలుస్తుంది. ఆ తర్వాతి స్థానంలో షాకిబ్ టీం, చివరి స్థానంలో మనీష్ టీం నిలుస్తుంది. మనీష్ తన టీం నుండి కేవలం స్వాతిని మాత్రమే పంపించాడు. మిగిలిన అన్ని ప్రశ్నలకు ఆయనే ముందుకొచ్చాడు. కేవలం ఒక్క ప్రశ్నకి మాత్రమే సమాధానం చెప్పాడు. తన టీంలో తానే తెలివిగలవాడిని అనే అహంకారం చూపించాడు. టీం ఓడిపోయిన తర్వాత అతని టీంలోని పవన్ పైకి లేచి ప్రశ్నించినందుకు నీకు కండబలం తప్ప బుద్ధిబలం లేదు, కండబలంతో అవసరమైన ఫిజికల్ టాస్కులోనే నువ్వు గెలవలేకపోయావు, ఇక బుద్ధిబలంతో ఆడే టాస్కులు ఆడలేవని నేను పంపలేదు, ఇక కూర్చో అని చాలా పొగరుగా మాట్లాడతాడు. ఇవన్నీ గమనించిన జడ్జీలు అతనికి వర్స్ట్ కంటెస్టెంట్ ట్యాగ్ ఇచ్చి ఎల్లో కార్డు చేతిలో పెట్టారు. ఇంకొక ఎల్లో కార్డు వస్తే ఆయన షో నుండి తప్పుకోవాల్సి ఉంటుంది. మరి మర్యాద మనీష్ తప్పుకుంటాడా లేదా షోలోనే ఉంటాడా అనేది చూడాలి.